ఉందో వాళ్ళ పైకి తీసుకురావాలి. అది ప్రభుత్వం యొక్క విధానం. మీరు చేసింది కార్పొరేషన్ని అలంకారప్రాయంగా చేశారు. ఒక్క కార్పొరేషన్ ద్వారా ఒక్క రుణం ఇవ్వలేదు. విదేశీ విద్యని ఆ రోజు పోరాడి సాధించుకున్న విదేశీ విద్యని కాపులకి మిగతా కులాలన్నిటికీ ఆ విదేశీ విద్యను మూలబెట్టేశారు. విదేశాలకు వెళ్ళేసి కుర్రవాళ్ళందరినీ ఇబ్బంది పెట్టారు. ఆ రోజు ప పది లక్షల రూపాయలు వస్తే ఐదు లక్షలు జమ చేస్తే మిగతా ఐదు లక్షలు ఎక్కువకుండా ఎగ్గొట్టారు మీరు. విదేశీ విద్య వల్ల అనేక మంది యువకులు ఇవాళ రోడ్డు పడే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ మధ్యకాలం ఒక సంవత్సరం నుంచి మొదలెట్టారు. అది కూడా అరాకొర, ఏదో పది మంది ఐదు ఇటు లక్షలాది మంది విద్యార్థులు ఉంటే ఐదుగురిని పంపాం ముగ్గురిని పంపామంటున్నారు. ఏ రకమైనటువంటి ప్రగతి! కాబట్టి విదేశీ విద్యను మూలపెట్టారు. ఆ రోజు మేము పోరాడి సాధించుకున్నప్పుడు కాపు కార్పొరేషన్ ద్వారా దాదాపు రాష్ట్రంలో ఐదు వందల పై చిలుకు కాపు భవనాలు ఎక్కడికక్కడ జీవోల ద్వారా, సైట్ల ద్వారా, లేదా అసెంబ్లీ బేస్మెంట్ చాలా చోట్ల వేయడం జరిగింది. మేము అనేక ప్రాంతాలు తిరుగుతున్నాం, వారు తీసుకెళ్తున్నారు. అయ్యా మీరు పోరాడి సాధించడం వల్ల ఈ భవనం ఉండిపోయింది. మొన్నే చిన్న ఫంక్షన్కి సిద్ధాంతం వెళ్ళాం, అక్కడ దాదాపు కోటి రూపాయల పైచిలుకు బిల్లుతో వాళ్ళు కాపు భవనం పెట్టారు. ఇవాళ అసంపూర్తిగా బేస్మెంట్ వేసి స్లాబ్ వేసి ఆగిపోయింది. ఆ రోజు పాతిక లక్షలు సుమారు శాంక్షన్ చేశారు, రూపాయి ఇవ్వలేదు. ఆ బిల్డింగ్ అలాగే ఉండిపోయింది. మొన్న నంద్యాల వెళ్ళాం, నంద్యాలలో కూడా అదే పరిస్థితి. అలాగే చాలా చోట్ల కాపు భవనాలన్నీ కూడా అసంపూర్తిగా శిథిలాల కింద చేసేసారు మీరు అందరూ కూడా. ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఐదు వందల పైచిలుకు భవనాలు సైట్లు అయితే అన్నీ మూలబెట్టేశారు. ఇదా మీరు చేసింది కాపుల ప్రగతి. కాపులకు రుణాలు ఇవ్వలేదు, కాపు భవనాలు మూలేసారు, ఈడ కాపులకు సంబంధించి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ తీసేశారు, కాపుల యొక్క ఉద్యోగ అవకాశాలు పొట్టను కొట్టారు. మరి ఇన్ని చేసి మీరు బీసీ రిజర్వేషన్ నా చేతుల్లో లేదంటే కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు సాక్షిగా ఒక స్పష్టమైన ప్రకటన ఇచ్చింది. బీసీ రిజర్వేషన్ అన్నది రాష్ట్ర పరిధిలోని అంశమే, మాకేమీ సంబంధం లేదు, మీరు మీరు ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోండి, అది మీ జాబితాలో పెట్టుకోండి అని స్పష్టంగా పార్లమెంట్ సాక్షిగా కేంద్ర మంత్రులు ప్రకటిస్తే వైసీపీ కాపులు మంత్రులు కానీ వైసీపీ ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది? ఏ పార్లమెంట్లో చెప్పిన మాటని ఏ రకంగా మీరు మరి అది పార్లమెంటరీగా సాక్షిగా చెప్పిందంటే ఒక ప్రభుత్వ నిర్ణయం అది. అటువంటి నిర్ణయాన్ని ఈ వైసీపీ ప్రభుత్వ నాయకులు కనీసం మాట వరుస కూడా మాట్లాడకుండా దాన్ని పక్కకు పెట్టేశారు.
ఇప్పుడు ఇప్పుడు ఏ రకమైన ద్వంద్వ వైఖరి కాపుల విషయంలో, కాపుల విషయంలో ఏ ద్వంద్వ వైఖరి? ఓట్లు కావాలి తప్ప ప్రగతి అభివృద్ధి అవసరం లేదు. వంద సంవత్సరాలుగా పోరాడుతున్న ఆకాంక్ష మాది. మా ముందు ఎంతోమంది పోరాడారు, ఆ తర్వాత మేము పోరాడుతున్నాం. మా ఆకాంక్షని ఈ రకంగా నీళ్లు జల్లేసి మొత్తం ఉద్యమాన్ని తొక్కేసి కాపుల అభ్యున్నతి కోసం పోరాడిన వ్యక్తులు లేదు. మేమేదో కేసులు తీసేసామంటారు. కేసులు దేనికోసం వచ్చినాయండి? కేసులు రిజర్వేషన్ కోసం వచ్చినాయి. కేసులు కాపుల అభ్యున్నతి కోసం మేము మేము పోరాడడానికి వచ్చినాయి. ఆ కేసులు తీసేస్తే మాకు ఉపకారం చేసినట్ట? కేసులు తీస్తే మాకు ఉపకారం చేసినట్ట? కాపు రిజర్వేషన్ ఇస్తే మాకు ఉపకారం చేసినట్టు? కాపులు మీరు చెప్పిన పదివేల కోట్లు ఇస్తే మాకు ఉపకారం చేసినట్టు? కాపులకు భవనాలు నిర్మిస్తే ఉపకారం చేసినట్టు? కాపులకు ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఇస్తే మాకు ఉపకారం చేసినట్టు? కాపులు ఈడబ్ల్యూసీ ద్వారా ఇరవై వేల మంది ఉద్యోగాలు వస్తే మాకు ఉపకారం చేసినట్టు? ఇవి మానేసి ఆ కేసు తీసేసాం, మీకు ఉపకారం చేసేసాం, కాపులు అందరూ మాకు ఓట్లు వేసేయండి ఏంటంటే ఏ రకమైన మాటలు ఇవన్నీ? కాబట్టి స్పష్టంగా చెబుతున్నాం, కాపులకి ద్రోహం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వైసీపీలో ఉన్నటువంటి కాపు నాయకులందరూ కూడా గుర్తెరగాలి, ఇది తప్పు ఈ విధానం. పోరాడి సాధించుకున్న ఏ కులమైనా రిజర్వేషన్ తీస్తే ఊరుకుంటారా? ఏ కులమైనా ఊరుకుంటుందా? అలాంటిది ఒక రిజర్వేషన్ ఎవరంటే మీరు మాట్లాడకుండా పోయారంటే ఎంతవరకు సమంజసం? ఉన్న రిజర్వేషన్ అడిగి అడిగిన రిజర్వేషన్ కూడా సాధించుకున్న రిజర్వేషన్ కూడా తీసేశారంటే ఎంత చులకన భావనగా ఈ కాపు తెలగ బలిజ ఒంటరి కులాన్ని చూస్తుంది ఈ ప్రభుత్వం అన్నది ఒక్కసారి గుర్తెరగాలి. కాపు సమాజం కూడా ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, ఎందుకంటే.